హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాలను తిరిగి కరీంనగర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ అక్కన్నపేట బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు.
హుస్నాబాద్ ప్రాంత ప్రజల ఐక్యత. బీజేపీ, బీజేపీ, పోరాడదాం. హుస్నాబాద్. సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా. బీజేపీ, బీజేపీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసినటువంటి గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మీద ఆ రోజు ప్రజలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా గెలిచిన 30 రోజుల్లోపే ఈ హుస్నాబాద్ కోహెడ ప్రాంతాలను కరీంనగర్ జిల్లాలో కలుపుతానటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గెలిచి 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఆలు లేదు చూడలేనట్టు స్పందన లేదు. కనీసం ఈ హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో వెంటనే కలపాలని గతంలో డిమాండ్ చేస్తే తొందరలోనే ఈ సమస్య పరిష్కారం అయితే చెప్పేటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పటికి కూడా స్పందించకపోవడం బాధాకరం. 3-4 సార్లు శాసనసభ సమావేశాలు జరిగినాయి, కానీ ఎందులో కూడా చర్చ రాలేదు. గత పాలకులు చేసిన విధంగానే ఇప్పుడున్నటువంటి పాలకులు కూడా పబ్బం గడపడం కోసం ప్రయత్నిస్తున్నారు తప్ప ఈ ప్రాంత చిరకాల కాంక్షను వాటి నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తలేరు. వెంటనే పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఈ హుస్నాబాద్ కోహెడ మండలాలను, అక్కన్నపేట మండలాన్ని మూడింటిని కూడా కరీంనగర్ జిల్లాలో కలపాలని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీద వాళ్ళు రాజ్యాంగ పీఠిక పెట్టుకుని గ్రామ గ్రామాన తిరిగేటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు మీ పొన్నం ప్రభాకర్ కు చేరేంత వరకు కూడా ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అంబేద్కర్ కూడా వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది.